దుర్యోధనుడు అనే పేరు విన్నామంటే మనకు గుర్తొచ్చేదేమిటి? విలన్, దుష్టుడు, అధర్మపరుడు. కాని ఒక్క నిమిషం ఆగండి. ఒక చిన్న బిడ్డ ఎలా విలనవుతాడు? పుట్టుకతోనే ఎవరూ దుష్టులుగా పుట్టరు కదా. ఈరోజు మనం చూడబోయేది మహాభారతంలో ఎవరూ చెప్పని కథ. ఒక చిన్న పిల్లాడు ఎలా చీకటి మార్గంలోకి నెట్టబడ్డాడో, ఎవరు అతన్ని ఆ మార్గంలో నడిపించారు, మరియు అతను ఎంచుకున్న తప్పుడు నిర్ణయాలు ఎలా అతన్ని నాశనం చేశాయో ఈ నిజం మిమ్మల్ని కదిలిస్తుంది, ఆలోచించేలా చేస్తుంది. మీరు సిద్ధంగా ఉన్నారా? వెళదాం దుర్యోధనుడి నిజమైన కథలోకి. హస్తినాపురంలో ఒక చిన్న పిల్లవాడు, పేరు దుర్యోధనుడు. అతని చుట్టూ 99 మంది తమ్ముళ్ళు. కాని ఆ బిడ్డ మనసులో ఒక ప్రశ్న ఎప్పుడూ మండుతూనే ఉంది. మా నాన్నగారికి రాజ్యం ఎందుకు రాలేదు? ధృతరాష్ట్రుడు పెద్దవాడు, కాని అంధుడు. చిన్నవాడైన పాండవుకు రాజ్యం వచ్చింది. ఒక చిన్న పిల్లవాడికి ఈ అన్యాయం అర్థమవుతుందా? కాదు, కాని బాధ అర్థమవుతుంది. అప్పుడు అతని జీవితంలోకి వచ్చాడు శకుని, మామ, కాని హృదయంలో ప్రతీకారం మండుతోంది. శకుని చిన్నవాడైన దుర్యోధనుడి మనసులో విషం నింపడం మొదలుపెట్టాడు. చూశావా మేనల్లుడా, నీ తండ్రికి అన్యాయం జరిగింది. భీష్ముడు, విదురుడు పాండురాజు పక్షం పట్టారు. పాండవులు నీ శత్రువులు. వారు నీ రాజ్యాన్ని ఆక్రమించుకున్నారు. నువ్వు గట్టిగా ఉండాలి, వాళ్లను ఓడించాలి. రోజూ ప్రతిరోజూ ఈ మాటలే. ఒక అమాయక బిడ్డ మనసులో ద్వేషపు విత్తనం నాటడం. చిన్నప్పటినుంచి పాండవులు శత్రువులు అని విన్న పిల్లవాడు ఏమనుకుంటాడు? అదే నిజమనుకుంటాడు కదా. ఇక్కడే దుర్యోధనుడి విషాదం మొదలైంది. చెడు మార్గదర్శకుడు, విషపూరిత మాటలు, పసి మనసు. ఈ కలయిక ప్రమాదకరం. కాని శకుని మాటలు మాత్రమే కాదు, దుర్యోధనుడు అనుభవించిన అవమానాలు అతన్ని మరింత కోపంగా మార్చాయి. భీముడు బలవంతుడు, కాని చిన్నప్పుడు దుర్యోధనుణ్ణి ఎంత హింసించేవాడో తెలుసా? నీటిలో ముంచేవాడు, చెట్ల నుండి కిందకి తోసేవాడు, కొట్టేవాడు, భయపెట్టేవాడు. నువ్వు బలహీనుడివి అని ఎగతాళి చేసేవాడు. ఊహించుకోండి, మీరు చిన్న పిల్లవాడు, మీ కజిన్ మిమ్మల్ని రోజూ హింసిస్తున్నాడు. ఎవ్వరూ ఆపడం లేదు. మీ మనసులో ఏం పుడుతుంది? కోపం, ద్వేషం, ప్రతీకార భావన. దుర్యోధనుడు తన తండ్రి దగ్గరకు వెళ్ళేవాడు. కాని ధృతరాష్ట్రుడు చూడలేడు కదా. తల్లి గాంధారి కళ్ళు కట్టుకుంది. ఆ బిడ్డకు ఎవరూ లేరు సహాయానికి. పసి మనసులో రోజూ పేరుకుపోయే బాధ, అవమానం, కోపం ఇవి కలిసి చీకటి తుఫానుగా మారుతున్నాయి అతని హృదయంలో.
దుర్యోధనుడు తన తండ్రిని ఎంతగానో ప్రేమించేవాడు. ధృతరాష్ట్రుడు అంధుడైనా శక్తివంతుడు, తెలివైనవాడు, రాజుగా ఉండటానికి అర్హుడు. కాని విధి క్రూరం. రోజూ దుర్యోధనుడు చూసేది ఏమిటి? తన తండ్రి పాండువు నీడలో నిలబడ్డం, పాండవులు రాజకుమారులుగా గౌరవించబడడం, తన తండ్రి కేవలం రాజభ్రాతగా మిగిలిపోవడం. నా నాన్నగారికి ఎందుకు అంధుడిగా పుట్టారు? ఎందుకు అతనికి అన్యాయం జరిగింది? అని ఈ ప్రశ్నలు చిన్న వయసు నుంచి దుర్యోధనుణ్ణి వేధించేవి. మరి శకుని ఏం చెప్పేవాడు? మేనల్లుడా, నువ్వు గట్టిగా ఉండాలి, నీ తండ్రికి న్యాయం చెయ్యాలి, రాజ్యం తిరిగి తీసుకురావాలి, అదే నీ ధర్మం. ఒక కొడుకు తన తండ్రి కోసం పోరాడాలనుకోవడం తప్పా? కాదు. కాని ఎలా పోరాడాలి అన్నది ముఖ్యం. దుర్యోధనుడికి సరైన మార్గదర్శకత్వం దొరకలేదు. శకుని చెప్పింది అధర్మ మార్గం. దుర్యోధనుడు అదే అనుసరించాడు. ప్రేమ గొప్పది, కాని తప్పుడు మార్గంలో వెళితే అది విధ్వంసం. ఇప్పుడు మనం చూడని దుర్యోధనుణ్ణి చూద్దాం. దుర్యోధనుడి భార్య భానుమతి. అతను తన భార్య భానుమతిని ప్రేమించేవాడు. అతను అతని బలం, అతని ఆదరణ. యుద్ధానికి వెళ్లే ముందు ఆమె దగ్గర కాసేపు గడిపేవాడు. ఒక ప్రేమికుడిగా, భర్తగా ఉండేవాడు. దుర్యోధనుడికి ఒక్కగానొక్క కొడుకు లక్ష్మణుడు. అతన్ని చూసినప్పుడల్లా అతని ముఖం వెలిగిపోయేది. నా కొడుకు గొప్ప యోధుడవుతాడు, నా రాజ్యాన్ని పరిపాలిస్తాడు అని కలలు కనేవాడు, మురిసిపోయేవాడు. కాని యుద్ధంలో అభిమన్యుడు లక్ష్మణుణ్ణి చంపాడు. ఒక తండ్రి తన కొడుకు మృతదేహం చూసినప్పుడు ఏమనుభవిస్తాడో ఊహించగలరా? దుర్యోధనుడు లక్ష్మణుడి మృతదేహంపైన పడి ఏడ్చాడు. నాయనా, నా బిడ్డా, నా ఆశలన్నీ నీమీదే పెట్టుకున్నాను కదరా అని విలపించాడు. ఆ బాధ, ఆ కన్నీళ్లు నిజమైనవి. అప్పుడు అతని మనసులో పుట్టింది ప్రతీకారం. అభిమన్యుడు నా కొడుకుని చంపాడు, అతన్ని చంపాలి. అందుకే చక్రవ్యూహంలో అభిమన్యుణ్ణి అన్యాయంగా చంపించాడు. ఒక తండ్రి బాధ అర్థమవుతుంది, కాని ప్రతీకారం అధర్మం. అక్కడ అతను తప్పు చేశాడు. కర్ణుడు సూతపుత్రుడు, ఎవరూ తిరస్కరించారు. కాని దుర్యోధనుడు మాత్రం కర్ణుణ్ణి స్వీకరించాడు. అతనికి రాజ్యమిచ్చాడు, స్నేహం చేశాడు. కర్ణుడు లేకుండా నేను లేను అనేవాడు దుర్యోధనుడు. ఈ స్నేహం చూసి దుర్యోధనుడు అధర్మం చేస్తున్నాడు అని తెలిసినా కర్ణుడు అతనివైపే మొగ్గుచూపాడు. యుద్ధంలో కర్ణుడు చనిపోయినప్పుడు దుర్యోధనుడు పిల్లాడిలా ఏడ్చాడు. నా స్నేహితుడు పోయాడు, ఇక నేనెందుకు బ్రతకాలి అన్నాడు. స్నేహం, ప్రేమ, కుటుంబ భక్తి ఇవన్నీ దుర్యోధనుడిలో ఉన్నాలి. అతను రాక్షసుడు కాదు, మనిషి. కాని మంచి గుణాలు ఉన్నా తప్పుడు నిర్ణయాలు తీసుకుంటే పరిణామం భయంకరంగా ఉంటుంది. లక్షాగృహం. శకుని సలహా: పాండవులను కాల్చి చంపేద్దాం.
దుర్యోధనుడు అంగీకరించాడు. ఇది అతిపెద్ద పాపం. అమాయక కుంతీదేవిని కూడా చంపడానికి ప్రయత్నించాడు. ఇక్కడ అతను మానవత్వాన్ని కోల్పోయాడు. దుర్యోధనుడు శకునితో కలిసి పాండవులను జూదానికి ఆహ్వానించాడు. శకుని మోసం చేశాడు అనేది నిజం. కాని ఇక్కడ ఒక ప్రశ్న ఉంది. యుధిష్ఠిరుడు వెళ్లడం తప్పనిసరి కాదు. అతను జూదమాడటానికి అంగీకరించాడు. తన సోదరులను, తనను, ద్రౌపదిని కూడా పణంగా పెట్టాడు. ఎవ్వరూ బలవంతం చెయ్యలేదు. శకుని మోసం చేసి దుర్యోధనుణ్ణి గెలిపించాడు. ఇది పాపం, అధర్మం, మహాతప్పు. కాని యుధిష్ఠిరుడి నిర్ణయం కూడా తప్పే కదా. మొత్తానికి దుర్యోధనుడు శకుని చేసింది మహాపాపం. కాని యుధిష్ఠిరుడు కూడా తెలివి తక్కువగా ప్రవర్తించాడు. జూదంలో గెలిచిన తరువాత శకుని ప్రేరేపించాడు. ద్రౌపదిని సభలోకి తీసుకురా, ఆమెను అవమానించు, ప్రతీకారం తీర్చుకో అంటూ నూరిపోశాడు. దుర్యోధనుడు రెచ్చిపోయి తన తొడచాటి ద్రౌపదిని పిలిచాడు. దుశ్శాసనుడు ఆమె వస్త్రాలు లాగాడు. ఆ క్షణంలో గాంధారి కన్నీళ్లు పెట్టుకుంది. ఆమె తెలుసుకుంది, తన కొడుకు చేసిన పాపం క్షమించరానిది అని. స్త్రీని అవమానించడం ఇంతకంటే పెద్ద పాపం లేదు. శకుని ప్రభావం. ప్రతి తప్పు నిర్ణయం వెనుక శకుని ఉన్నాడు. కాని అంగీకరించింది దుర్యోధనుడే. తల్లి గాంధారి అన్నది, దుర్యోధనా, శకుని మాటలు వినకు, అతను నిన్ను నాశనం చేస్తాడు. కాని దుర్యోధనుడు వినలేదు. అతని అహంకారం, కోపం అతన్ని గుడ్డిగా మార్చాయి. యుద్ధంలో రోజురోజుకూ దుర్యోధనుడు అన్నీ కోల్పోయాడు. 99 మంది తమ్ముళ్లు చనిపోయారు. అతను ఒంటరిగా మిగిలాడు. కర్ణుడు మరణించాడు. అతని హృదయం బద్దలయింది. లక్ష్మణుడు చనిపోయాడు. తండ్రి బాధ అతన్ని నలిగింది. సైన్యమంతా నాశనమైంది. అతని కలలు చెదిరాయి. చివరి రోజు ఒంటరిగా, గాయాలతో నీటిలో దాక్కున్నాడు. భీముడు వచ్చాడు. గదాయుద్ధం. దుర్యోధనుడు గెలుస్తున్నాడు. కాని కృష్ణుడు సంకేతమిచ్చాడు, తొడపై కొట్టు అని. భీముడు అధర్మంగా కొట్టాడు. దుర్యోధనుడు నేలపై పడ్డాడు. చనిపోతున్న దుర్యోధనుడు చెప్పిన చివరి మాటలు చాలా శక్తివంతమైనవి. నేను న్యాయంగా పోరాడాను. భీముడు నా తొడపై కొట్టాడు. అధర్మం. అర్జునుడు నిరాయుధుడైన కర్ణుణ్ణి చంపాడు. అధర్మం. ద్రోణాచార్యుడిని అబద్ధం చెప్పి చంపారు. అధర్మం. భీష్ముడు ఎదుట శిఖండిని నిలబెట్టారు. అధర్మం. ఈ మాటలు నిజం. పాండవులు అధర్మాలు చేసి గెలిచారు. మోసం చేసి గెలిచారు. కాని నేను నా స్నేహితులకు నమ్మకంగా ఉన్నాను. నా తండ్రి కోసం పోరాడాను. నేను స్వర్గానికి వెళతాను. ఆ మాటల్లో బాధ ఉంది, అహంకారముంది, కాని నిజం కూడా ఉంది. దుర్యోధనుడు నిజంగా దుష్టుడా?
సమాధానం సింపుల్ కాదు. అతను చెడ్డ మార్గదర్శకత్వంలో పెరిగిన బాలుడు, అవమానాలు అనుభవించిన యువకుడు, కుటుంబాన్ని ప్రేమించిన మనిషి, తప్పుడు మార్గం ఎంచుకున్న యోధుడు. అతని పాపాలు క్షమించరానివి. లక్షాగృహం, ద్రౌపది అవమానం, యుద్ధం. కాని అతను ఎలా దుష్టుడయ్యాడో అర్థం చేసుకోవాలి. దుర్యోధనుడి జీవితం మనం ఒక పాఠంగా తీసుకోవాలి. చెడ్డ స్నేహితులు మిమ్మల్ని నాశనం చేస్తారు. శకునిలాంటి వారి నుండి దూరంగా ఉండండి. ద్వేషం మిమ్మల్ని చీకటిలోకి తీసుకెళ్తుంది. క్షమించడం నేర్చుకోండి. మంచి లక్ష్యం తప్పుడు మార్గంలో ముగుస్తుంది. సాధనాలు కూడా ధర్మబద్ధంగా ఉండాలి. తల్లిదండ్రుల మంచి సలహాలు వినండి. గాంధారి హెచ్చరించింది, కాని దుర్యోధనుడు వినలేదు. దుర్యోధనుడి జీవితం ఒక హెచ్చరిక. పరిస్థితులు మిమ్మల్ని నిర్ణయించవు, మీరు ఎంచుకునే మార్గం మిమ్మల్ని నిర్ణయిస్తుంది. మీరేమనుకుంటున్నారు? కామెంట్స్లో మీ అభిప్రాయం షేర్ చేయండి. వీడియో నచ్చితే లైక్, షేర్ చేయండి. నమస్కారం.